గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
వద్దొద్దన్నా వదల్లేదు, వేడుకున్నా వినలేదు, అమ్మలాంటి దాన్ని అన్నా కనికరించలేదు, వీడియోలు తీయొద్దన్నా పట్టించుకోలేదు. భయంతో ముడుచుకుపోయి కూర్చున్న పైశాచికంగా ప్రవర్తించాడు. ఈడ్చుకెళ్లి మరీ లైంగిక దాడి చేశాడు. ఏంది వైపరీత్యం? ఓ కీచకుడి ప్రవర్తన డర్టీ పిక్చర్స్ తలపించాయి. ఆ రాక్షసుడు కర్ణాటక హసన్ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణ అంటూ నెట్టింట వీడియోలు వైరల్ అయ్యాయి. స్త్రీమూర్తితో ఇలానేనా అసభ్యంగా ప్రవర్తించేది? అబలను అభాసుపాలు చేసే అధికారం ఎవరిచ్చారు? ఇంతకీ గుట్టు ఎలా రట్టయింది? ఆ ప్రశ్నలకు సమాధానం దొరికింది ఇప్పుడు. మాజీ ప్రధాని దేవేగౌడ మనవడు ప్రజ్వల్ రేవణ్ణ ఇతనకు హసన్ ఎంపీగా ఉన్నాడు. అధికారం అంగబలం అడ్డం పెట్టుకుని చెలరేగిపోయాడు. విచక్షణ పూర్తిగా మర్చిపోయాడు. కనిపించిన ఆడవారిపై కన్నేశాడు, లోబర్చుకున్నాడు. ఘటనను వీడియో తీసి పైశాచిక ఆనందం పొందాడు. ఇంతకీ ఆ వీడియోలు బయటపెట్టింది ఆయన డ్రైవరే. ప్రజ్వల్ కుటుంబానికి పదిహేనేళ్ల పాటు డ్రైవర్గా ఉన్న కార్తీక్ ద్వారా ఈ వీడియోలు బయటకు వచ్చాయి. తొలుత దేవరాజగౌడ్ అనే బీజేపీ నేతకు కార్తీక్ వీడియోలు చేరవేశాడు. ఎన్నికల వేళ వీడియోలు కాంగ్రెస్ చేతికి చిక్కాయి. దీంతోపాటు మీడియాకు సోషల్ మీడియా చేతికి కూడా చిక్కడంతో భయంకర నిజాలు బాహ్య ప్రపంచానికి తెలిసేలా చేశాయి. ప్రజ్వల్ రేవణ్ణ వ్యవహారం చిలికి చిలికి గాలివానగా మారడంతో డ్రైవర్ కార్తీక్ ఒక వీడియో రిలీజ్ చేశాడు. అందులో వాస్తవ విషయాలు తెలిపాడు. ప్రజ్వల్ రేవణ్ణ దగ్గర కార్తీక్ డ్రైవర్గా పనిచేశాడు. ఆయనకున్న కొద్దిపాటి భూమిని రేవణ్ణ కుటుంబం లాగేసుకుంది. అంతేనా, మానసికంగా హింసించటం, ఆయన భార్యను శారీరకంగా ప్రజ్వల్ వేధించాడట. గొడవలతో ఏడాది క్రితమే డ్రైవర్ కార్తీక్ అక్కడ పని మానేశాడు. ఆ తర్వాత వారి మీద కేసు పెట్టడానికి ఎంతగానో ప్రయత్నం చేశాడు. కుదరకపోవడంతో బీజేపీ నేత దేవరాజ గౌడ్ను కలిశాడు. సాయం చేస్తానని హామీ ఇవ్వడంతో కార్తీక్ తన దగ్గరున్న వీడియోలు మొత్తం ఆయనకిచ్చేశాడు. ఇక అక్కడి నుంచి వీడియోలు చేతులు మారాయి. వాస్తవానికి ప్రజ్వల్ రేవణ్ణ చేసిన అరాచకాలపై బాధితులు ఫిర్యాదు చేశారు. పండ్లిచ్చే నెపంతో స్టోర్ రూమ్కి పిలిచి వేధించేవాడని బాధితురాలు వివరించారు. వంటగదిలో ఆడవారిని అసభ్యంగా తాకుతూ వేధించేవారని బాధిత మహిళ ఆరోపించింది. మాటలకు చెప్పలేని విధంగా ప్రవర్తించేవారని, స్నానాల గదికి తీసుకెళ్లి లైంగిక దౌర్జన్యానికి పాల్పడ్డాడని ఆక్రోశించారు. అతని చేష్టలకు భయపడి కొంతమంది వెళ్ళిపోయారని ప్రజ్వల్ ఫోన్ నెంబర్ను కూడా బ్లాక్ చేసుకున్నారు. అంతలా సాగింది ఈ కీచకుడి దుర్మార్గపు చర్య. ఈ యువతులను ప్రలోభ పెట్టడం ద్వారా ప్రజ్వల్ తన వాంఛలు తీర్చుకుని వాటిని వీడియోలుగా చేసుకోవటం వంటి ఘటనలు మానవ మృగాన్ని తలపిస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా వేలల్లో వీడియోలు నెట్టింట ప్రస్తుతం చక్కర్లు కొడుతున్నాయి. ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు ఇప్పుడు. వయసు భేదాన్ని కూడా ప్రజ్వల్ మర్చిపోయి తన లైంగిక వాంఛను తీర్చుకోవటానికి ఇంతటి దారుణాలకు ఒడిగట్టాడు. వరుసకు సోదరి వరుసైన మహిళపై కూడా కన్నేశాడు. మానసికంగా శారీరకంగా కురింగి కృషించిపోయేలా ఇతని ప్రవర్తన ఉంది.
సభ్య సమాజం తలదించుకునేలా సాగిన ఈ ఘటనపై వాస్తవాలు బయటపెట్టేందుకు కర్ణాటక ప్రభుత్వం ప్రత్యేక సిట్ కూడా ఏర్పాటు చేసింది. సమాజంలో ఉన్నత స్థాయిలో ఉంటున్న పరపతి గల కుటుంబంలో పుట్టి మహిళలపై లైంగిక దాడితో ప్రజలు ఆగ్రహంతో నలిగిపోతున్నారు. కామెంట్లతో కీచక ప్రజ్వల్ని శిక్షించాలని ఈ వీడియోలు వైరల్ చేస్తున్నారు ప్రస్తుతం.